హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Vaishu The Angel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి రేషన్ బియ్యంతో ఇంట్లోనే ఈజీగా కలర్స్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. సంక్రాంతి పండుగ రోజు మనం ముగ్గులు వేసుకుంటాం కదండి. ముగ్గుల్లోకి కలర్స్ నింపడానికి మనం బయట నుండి తెచ్చుకుంటాం కదా కలర్స్, ఎక్కువ అమౌంట్ అవుతూ ఉంటుంది. మనం ఇంట్లోనే ఈజీగా లో బడ్జెట్లో మనం ఇంట్లో మన చేతులతోటి మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంట్లో ఉండే వస్తువులతోటే మనం ఈజీగా కలర్స్ తయారు చేసుకోవచ్చండి. మన కిచెన్లో ఉండే ఐటమ్స్ అండి, ఫుడ్ కలర్స్. ఫుడ్ కలర్స్ తోటి కలర్స్ ప్రిపేర్ చేసి చూపిస్తాను. Green colour, orange colour, yellow colour, three colours ఉన్నాయండి. వాటితో పాటు ఉజాలా కలర్, వీటితో పాటు రేషన్ బియ్యం. ఈ ఇవి ఉంటే సరిపోతాయండి. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా ఇక్కడ నేను వన్ వన్ గ్లాసెస్ రేషన్ బియ్యాన్ని ప్లేట్స్లలో వేసుకుంటున్నానండి. ఫస్ట్ ఇక్కడ నేను గ్రీన్ కలర్ తీసుకున్నానండి. మనం ముందుగా తీసుకున్న రేషన్ బియ్యం ఉంది కదా, అందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఫుడ్ కలర్ని వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం వాటర్ని కొద్ది కొద్దిగా చూసుకుంటూ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. మీకు కొద్ది కలపగానే తెలిసిపోతుంది. చూడండి, ఇక్కడ కలర్ అనేది మనకు వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ ఇట్లా గ్రీన్ కలర్ వచ్చేలాగా కలుపుకోవాలి. మీకు లైట్ కలర్స్ కావాలంటే కొంచెం తక్కువ కలుపుకోవచ్చు, ఎక్కువ థిక్ కలర్స్ కావాలంటే కొంచెం కలర్ని ఎక్కువ వేసుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ ఎల్లో కలర్ కలిపాను. సో సేమ్ యాజ్ it ఈస్గా అదే మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసేసుకోవచ్చు. మీకు ఒకటేనండి, లైట్ కలర్స్ కావాలంటేనేమో కలర్ని కొద్దిగా లైట్ కొద్దిగా వేసుకోవాలి. మీకు థిక్ కలర్స్ కావాలంటే ఫుడ్ కలర్ని ఎక్కువగా వేసుకోవాలండి. ఇక్కడ నేను కలర్ మళ్ళీ చేతికి అంటిందని కొంచెం వాటర్లో క్లీన్ చేసుకొని మళ్ళీ వేరే కలర్ యాడ్ చేస్తున్నానండి. మీ చేతులకి గ్లౌజెస్ వేసుకున్నా పర్లేదు, లేదా అలా కలుపుకున్నా కొంచెం చే హ్యాండ్ వాష్ చేసుకొని చేయండి. ఇక్కడ నేను ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఇక్కడ ఆరెంజ్ కలర్ కావడానికి సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇట్లా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మనకి ఈ విధంగా మొత్తం కలర్ అనేది వచ్చేస్తుంది. ఇట్లా కలిపి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, కొద్దిసేపు ఎండ ఎండలో ఎండలో పెట్టేసుకున్నాం అనుకోండి మనకు ఆరిపోతుంది. లేదా ఫ్యాన్ గాలికైనా పెట్టుకోవచ్చు, ఎండలోనే పెట్టుకోవచ్చు. ఎండలో అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకున్నాం అనుకోండి ఆరిపోతుంది.
సో ఇలా మనకు ఎన్ని కలర్స్ మన ఇంట్లో ఉంటే అన్ని కలర్స్ మనం ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నేను బ్లూ కలర్ కోసం ఉజాలని యూజ్ చేస్తున్నానండి. బ్లూ కలర్ కావాలి కదా, బ్లూ కలర్లో మనకు ఫుడ్ కలర్ ఉండదు కదా, సో అందుకోసం నేను ఇక్కడ ఉజాలని లిక్విడ్ ఉంటుంది కదా, సో అది ఇలా బియ్యంలో వేసి కలుపుతున్నాను. చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది మొత్తం. మనకి ఎక్కువ కలర్ కావాలి అనుకుంటే మరి ఎక్కువ బియ్యం తీసుకోండి. నేను కొద్ది కొద్దిగా చూపిస్తున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంటారో అంత క్వాంటిటీ తీసుకొని అప్పుడు కలర్స్ కూడా క్వాంటిటీ పెంచుకోవాలి. బియ్యం ఆరే లోపల మీకు ఇంకొక మెథడ్ చూపిస్తానండి. ముగ్గు పిండి ఉంటుంది కదా, ముగ్గు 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 పౌడర్లో కలర్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ముగ్గు పౌడర్ తోటి. ఇక్కడ నేను ముగ్గు పౌడర్ తీసేసుకున్నాను. ఇక్కడ yellow food colour and orange red colour food colour రెండింటిని యాడ్ చేస్తున్నానండి. కొద్ది కొద్దిగా మనం రెండింటిని సమానంగా తీసేసుకొని మొత్తం ముగ్గులో కలిసి కలుపుకోవాలి. ఇలా కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని తీసుకుంటూ యాడ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కలర్ మొత్తం వచ్చేస్తుంది చూడండి. మనం బియ్యంలో చేసుకోవచ్చు, ఇక్కడ ముగ్గులో కూడా కలుపుకోవచ్చు డైరెక్ట్గా కలర్స్. ఇక్కడ మీకు ముగ్గులో కూడా కలుపుకునేటట్టు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా కలర్ వచ్చేస్తుంది. కొంచెం ఆరిపోయింది అనుకోండి, మనం మంచిగా ఆరిపోయిన తర్వాత మంచిగా వచ్చేస్తుంది. ఇక్కడనేమో green colour green colour food కలర్ని వేసి సేమ్ యాజ్ టీజ్గా కలుపుతున్నాను. ఇట్లాగే వాటర్ని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ పోసుకుంటూ ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా గ్రీన్ కలర్ వచ్చేసింది చూడండి. మనకు థిక్ కలర్ కావాలంటే కొంచెం ఎక్కువ కలుపుకోవాలి.
ఇక్కడ నేను ఎల్లో కలర్ కోసం ఎల్లో ఫుడ్ కలర్ని ముగ్గులో అయితే వేసాను. ఫుడ్ కలర్ వేసి కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసుకొని ఇట్లా కలుపుకోవాలి. మొత్తం పిండి మొత్తం ముగ్గు మొత్తం కలర్ అయ్యేటట్టు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి థిక్ కలర్ కావాలి అంటే ఫుడ్ కలర్ని కొద్దిగా ఎక్కువ వేసుకోవాలని చెప్పాను కదా, అలా వేసుకుంటూ కలుపుకోండి. ఇలా అవుతుంది ఎల్లో కలర్. ఇక్కడ ఇంకో కలర్ కోసం ట్రై చేస్తున్నానండి. గ్రీన్ కలర్ అండ్ ఎల్లో కలర్ని యాడ్ చేశాను ముగ్గు పిండిలో. రెండు కలర్స్ వేసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మనకు లైట్ కలర్స్ రావ వస్తాయి కదా, థిక్ కలర్స్ కాకుండా ఇప్పుడు నేను డబల్ కలర్స్తో కలర్స్ చేస్తున్నానండి. టూ కలర్స్ యాడ్ చేసుకుంటూ కలర్స్ యాడ్ చేస్తున్నాను చూడండి. మనకు ఈ రెండు కలర్స్ యాడ్ చేస్తే ఈ కలర్ అయితే వచ్చేసేసింది. మనకి ఇష్టమున్న కలర్స్ చేసుకోవచ్చు అండి, మన ఓపిక అంతా. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టెప్లో green colour, orange colour food colour వేసి అయితే కలర్ని రెడీ చేస్తున్నానండి. మీకు తెలిసే ఉంటుంది ఆర్జీబీ కలర్స్ అని చెప్పేసి ఉంటాయి కదండి. ఈ ఆర్జీబీ కలర్స్ తోటి మనం ఎన్ని కలర్స్ అయినా వేసుకోవచ్చు. ఆర్ అంటే రెడ్, జీ అంటే గ్రీన్, బి అంటే బ్లూ, why అంటే ఎల్లో. ఈ కలర్స్ తోటి మనం మస్తు కలర్స్ చేసుకోవచ్చు అండి. చాలా కలర్స్ రెడీ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే చేసుకోవచ్చు. చూడండి, మనకి ఈ కలర్ అయితే వచ్చేసేసింది.
నెక్స్ట్ ఇక్కడ ఉజాలతోటి కలర్ చేస్తున్నాను చూడండి. మనం ఉజాలా లిక్విడ్ని ఇట్లా ముగ్గు పిండిలో వేసేసేసాను. మనకి బ్లూ కలర్ వచ్చేస్తుంది. మనకి లైట్ కలర్ కావాలంటే కొద్దిగా తక్కువ వేసుకోండి, థిక్ కలర్ కావాలంటే ఎక్కువ వేసుకోండి. పదే పదే చెప్తున్నాను అనుకోకండి, చెప్తున్నాను మళ్ళీ కొంచెం డిఫరెంట్ వచ్చాయి లైట్ కలర్స్ అయ్యాయి అంటారు కదా. లైట్ కలర్ అయిందంటే మీరు ఎక్కువ టెన్షన్ తీసుకోకండి, కలర్ తక్కువ వేసుకున్నట్టు. మనకి థిక్ కలర్స్ డార్క్ కలర్స్ అట్లా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. సో ఇట్లా ఇలా అయితే చేసుకున్నానండి. ఇక్కడ మనం ఎల్లో కలర్ కోసం మనం పసుపుని ఇంట్లో ఉండే పసుపుని వేసి కలర్ కూడా తయారు చేసుకోవచ్చు అండి. నాకు ఆల్రెడీ ఎల్లో ఉందని చెప్పేసి నేను వేరే కలర్ కోసం పసుపుని కొంచెం రిన్ పౌడర్ని వేసి కలర్ని చేస్తున్నాను చూడండి. కొంచెం వేరే డిఫరెంట్ కలర్ వచ్చేస్తుంది. మీకు రెడ్ కలర్ కావాలి అనుకుంటే మనం ఇంట్లో మనం వాడే కుంకుమ ఉంటుంది కదండి, కుంకుమ కూడా మనం ముగ్గులో కానీ బియ్యంలో కానీ కుంకుమ కలిపామనుకోండి కుంకుమ కలర్ వచ్చేస్తుంది. మెరూన్ కలర్ కావాలి అనుకుంటే మెరూన్ కలర్ సింధూరం ఉంటుంది కదా కుంకుమ, సో మెరూన్ కలర్ కుంకుమని అయితే మనం ముగ్గులో కలుపుకోవచ్చు అండి. ముగ్గులో కానీ పిండిలో కానీ కలుపుకోవచ్చు. ఇక్కడ నేను కుంకుమని కలుపుతున్నాను చూడండి. ఇక్కడ నాకు రెడ్ కలర్ కోసం ఇక్కడ పిండిలో అయితే నేను కుంకుమని కలుపుతున్నాను చూడండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే మనకు రెడ్ కలర్ వచ్చేస్తుంది. నేను కొద్దిసేపు ఇక్కడ ఎండలో ఆరబెట్టాను ఒక టెన్ మినిట్స్. మీకు అవసరం లేదనుకుంటే ఫ్యాన్ గాలికైనా పెట్టొచ్చండి. ఫ్యాన్ గాలికి ఇంట్లో నేను ఒక టెన్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే బియ్యం తీసేసాను అనమాట. బియ్యం ఆరిన తర్వాత నేను కొన్ని బియ్యంలో కలిపాను కలర్స్, కొన్నేమో ముగ్గు పిండిలో కలిపాను కదండి. సో ఈ బియ్యం ఆరడానికి అయితే పెట్టుకున్నాను ఎండలో. బియ్యం ఆరిన తర్వాత మనకి ఇట్లా పొడి పొడి అయిన తర్వాత మిక్సీకి వేసుకోవాలండి. ఇక్కడ నేను మిక్సీకి వేసుకుంటున్నాను. ఇక్కడ మిక్సీకి వేసి చూపిస్తాను చూడండి. గ్రీన్ కలర్ మనకు బియ్యంకి అయితే ఏ విధంగా గ్రీన్ కలర్ ఉందో పౌడర్ కూడా మనకి గ్రీన్ కలరే వచ్చేస్తుందండి. చూడండి, ఇలా మనం ఇలా పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మనం జల్లడిచ్చామనుకోండి మనకు సన్నగా వచ్చేస్తుంది. ముగ్గు వేయడానికి ఫిల్ చేయడానికి మనకు పడుతుంది అనమాట. దా ఇట్లా సన్నగా పడుతుంది మనకి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. తర్వాత నేను గ్రీన్ కలర్ ఎల్లో కలర్ కూడా చేస్తున్నాను. ఇక్కడ ఎల్లో కలర్లో కొద్దిగా మళ్ళీ ఫుడ్ కలర్ని వేసి వాటర్ని అయితే యాడ్ చేశాను, ఎందుకంటే థిక్ కలర్ కోసము. మీకు సరిపోతుంది అనుకుంటే అలాగే ఉంచుకోండి, లేదు ఇంకా థిక్ కావాలనుకుంటే కొద్దిగా కలర్ని యాడ్ చేయండి. అలాగే ఇట్లా మిగతా కలర్స్ అన్నీ ఇలా పౌడర్ చేసుకోండి. ఇక్కడ నేను బ్లూ కలర్ కూడా పౌడర్ చేసేసుకున్నాను బియ్యంని. ఇలా అన్ని కలర్స్ మనం మిక్సీకి వేసుకున్న తర్వాత మన ఇంట్లో పిండి జల్లెడ ఉంటుంది కదండి, దాంతో ఒకసారి ఇట్లా జల్లడించుకోండి. మనకి కింద మొత్తం సన్నగా పౌడర్ లాగా వచ్చేస్తుందండి. పైన మొత్తం గరుకు గరుకుగా ఉంటుంది. ఆ వేస్టేజ్ని పక్కకు పెట్టేసేసుకోండి. కింద మొత్తం ఇలా సన్నగా వచ్చింది చూడండి. అది మనకి ముగ్గులో నింపడానికి బాగుంటుందండి. చాలా ఈజీగా బయట మనకి ఇలాగే ఉంటుంది కదా, బయట ఎలా అయితే మన కలర్స్ అమ్ముతారో అదే విధంగా మనం ఇంట్లో తయారు చేసుకుంటే కూడా అదే విధంగా తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి మనకి.
ఇలాగే అన్ని కలర్స్‌ని ఇలా జల్లడించుకోండి. పైన మొత్తం ఇలా గరుకు గరుకు వచ్చేస్తుంది. ఆ వేస్టేజ్ని మొత్తం కలిపి కూడా అన్నీ మిక్స్ అయిన తర్వాత మిక్సీ పట్టుకున్నా కూడా వేరే కలర్ వచ్చేస్తుందండి. నాకు బ్రౌన్ కలర్ వచ్చేసింది. అన్నిటినీ ఒకసారి మళ్ళీ లాస్ట్కి మిక్సీ పట్టాను, బ్రౌన్ కలర్ వచ్చింది. చూడండి ఎంత సన్నగా వచ్చేస్తుందో, కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. మన ముగ్గులో వేయడానికి చాలా బాగుంటుందండి. ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా. రేషన్ బియ్యం ఉండి ఫుడ్ కలర్స్ ఉన్నాయనుకోండి, ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఫుడ్ కలర్స్ కూడా ఎక్కువ కాస్ట్లీ ఉండేయండి. ఫైవ్ రూపీస్కో బాక్స్ ఉంటుంది చిన్నవి. ఇందాక నేను చూపించినవి ఫైవ్ రూపీసే ఉంటాయండి. చూడండి ఎన్ని కలర్స్, ఇంద్రధనుస్సులో ఉండే కలర్స్ కంటే ఎక్కువ కలర్స్ ఉన్నాయి కదండి. అందులో ఉండే ఏడే కలర్స్ కానీ మనం తలుచుకుంటే ఇంకెన్ని కలర్స్ అయినా చేయొచ్చు, మల్టీ మల్టీ కలర్స్ చేయొచ్చు. మన ఓపిక అండి. మిక్స్డ్ కలర్స్ చేసే చేసుకోవచ్చు. Double colours, triple colours mix చేసిన కొద్దీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ అయితే వచ్చేస్తుందండి మనకి. ఇంకా ఓపిక అండి, మన ఓపిక పెట్టుకొని కొంచెం మనం థింక్ చేసుకుంటూ మనము కొంచెం టైం కేటాయించామనుకోండి చాలా కలర్స్ వస్తాయండి. చూసారు కదా ఎంత ఈజీగా ఇంట్లోనే న్యాచురల్గా కలర్స్ ఎలా తయారు చేసుకున్నామో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి నా వీడియోని షేర్ చేయండి. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ నాకు కావాలి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.